Hello viewers, this is Geetha. Last year హిమాచల్లో బిర్బిల్లింగ్ తీర్థన్ వ్యాలీ వెళ్ళినప్పుడు ఈ డిష్ తప్పకుండా ట్రై చేయాలనుకున్నాను, కానీ కుదరలేదు. ముఖ్యంగా ఇండియాలో ఆల్మోస్ట్ అన్ని ప్రాంతాల్లో ఇడ్లీలు, దోశలు, రోటీ, పనీర్ కూరలు సర్వసాధారణంగా దొరుకుతుంది. ముందులా కాదు, ఇప్పుడు మోమోస్, నూడిల్స్ కామన్ అయిపోయింది. కానీ నేను చెప్పబోయే డిష్ హిమాచల్ స్పెషల్. ఎందుకంటే వింటర్లో కూరగాయలు దొరకడం చాలా కష్టం, పండించడం కూడా అంతే కష్టం. అందుకే వాళ్ళు గోధుమ పిండిలో ఈస్ట్ కలిపి ఉంచి ఫర్మెంట్ అయ్యాక చపాతీలాగా ఒత్తి అందులో స్టఫింగ్, వాల్నట్స్ మరియు గసగసాలు కలిపిన కూర చేసి కజ్జికాయ షేప్లో ఈ గోధుమ పిండిని చేసి అందులో దీన్ని స్టఫ్ చేస్తారు. దీన్ని సిద్దు అంటారు. దీన్ని 15 to 20 minutes idli లాగా స్టీమ్ చేసి దాంతోపాటు ఫ్రెష్గా చేసిన ఫ్రూట్ పచ్చడి, గ్రీన్ చట్నీ ఇచ్చి మనకు వేడివేడిగా సర్వ్ చేస్తారు. ఇలా సర్వ్ చేసేటప్పుడు దాన్ని కట్ చేసి అందులో వేడి నెయ్యి వేసి మనకు ఇస్తారు. ఎంత టేస్టీగా ఉంటుందో. ట్రెడిషనల్ వేలో అయితే ఇలా చేస్తారు. ఇప్పుడు రకరకాల స్టఫింగ్స్తో చేస్తున్నారు. కోకోనట్, గ్రౌండ్ నట్, ఇలా రకరకాల స్టఫింగ్స్ పెట్టి చేస్తున్నారు. ఇది హిమాచల్ స్పెషల్ అయిన సిద్దు. మేము మా ఫ్యామిలీ ఫ్రెండ్స్తో వెళ్ళి రుచి చూసాము. అందరికీ చాలా నచ్చింది. తప్పకుండా ట్రై చేయాల్సిన డిషెస్లో హెల్తీ డిష్ ఇదొకటి. అరటిపండు, చెర్రీస్, ఆప్రికాట్ వేసి చేసిన ఫ్రూట్ పచ్చడి ఎంతో రుచిగా ఉంది. హిమాచల్ వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఈ సిద్దు ఒకసారి ట్రై చేయండి. దాంతోపాటు ఫ్రూట్ పచ్చడి కూడా తిని మీకు ఎలా నచ్చిందో కమెంట్ ద్వారా తెలియజేయండి.